తిరుపతి లడ్డూను భ్రష్టు పట్టించిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి. తిరుపతి లడ్డూను భ్రష్టు పట్టించిన దోషులను శిక్షించాలి. తిరుపతి లడ్డూను భ్రష్టు పట్టించిన దోషులను శిక్షించాలి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో భవానీ మాతా కే, జై తిరుపతి వెంకన్న స్వామి కే. తిరుపతి లడ్డూను భ్రష్టు పట్టించిన వారిని శిక్షించాలి. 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 తిరుపతి లడ్డూను భ్రష్టు పట్టించిన వారిని.
మన తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దుష్ట శక్తులందరినీ కూడా సర్వనాశనం చేయాలి, ఇమ్మీడియట్ అరెస్ట్ చేయాలని మా డిమాండ్. మా ఆర్యవైశ్యుల తరపు నుంచి, మొత్తం ఆర్యవైశ్యుల తరపు నుంచి మా డిమాండ్, తక్షణమే అరెస్ట్ చేయాలి ఆ దుష్ట శక్తులందరినీ. అపవిత్రం చేసిన, ఎంతో మనం పవిత్రంగా భావించే ఆ లడ్డు కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తుంది. ఆ లడ్డూని అపవిత్రం చేసిన నా కొడుకులందరినీ కూడా, దుష్ట శక్తులందరినీ కూడా నాశనం పట్టించేయాలి. నిజంగా కూడా నాశనం అయిపోతారు కూడా. మాది ఆర్యవైశ్య సంఘం, కొత్తపేట.
నా పేరు పుట్టా రమేష్, భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని, భాగ్యనగర్ ఉత్సవ సమితి ఆర్థిక కన్వీనర్ని. ఈరోజు ఎంతో మహిమగల వెంకటేశ్వర స్వామి ఈ ఇష్టమైన ఆ ప్రసాదాన్ని కూడా భ్రష్టు పట్టించిన ఒక క్యాథలిక్ క్రిస్టియన్స్కి మనం భ్రష్టు పట్టించినందుకు నడి రోడ్డు మీద అప్పటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ నుంచి నేను కోరుతున్నాను. ఇప్పుడున్న గవర్నమెంట్ అతన్ని నడి రోడ్డు మీద కఠినంగా శిక్షించకుండా.
ఈరోజు భవానీ మాత మందిరం కాడికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ నమస్కారం. చాలా దురదృష్టకరమైన సంఘటన ఈరోజు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది గురయ్యే సంఘటన. తిరుమల పవిత్రమైన శ్రీవారి లడ్డు దాంట్లో జరుగుతున్న విషయం మనకు తెలుసు. మరి ఈరోజు మనం వింటున్నాము, పత్రికల్లో చూస్తున్నాము, అతి పవిత్రమైన లడ్డు, స్వామివారి లడ్డు మహాప్రసాదం. ఏ ఇబ్బందులున్నా తొలగిపోతే ప్రసాదం తీసుకుని, అది వేల సంవత్సరాలుగా లడ్డు ప్రఖ్యాతి పొందిన లడ్డు. అలాంటి లడ్డులో మరి కొంతమంది జంతు శేషాలకు కలిసిన నూనెను అందులో కలిపి మరి భక్తులకు ఇవ్వాలంటే భక్తుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఎన్నో ఆలయాలలో చాలా ఆ లడ్డు ప్రసాదం వినియోగించారు. అయోధ్య కూడా ఆ రోజు లడ్డు ప్రసాదం వినియోగించారు. అందరూ భక్తులు కలత చెందుతా ఉన్నారు. హిందూ బంధువులు కూడా ఏక కంఠంతో ఈ సంఘటన ఖండిస్తా ఉన్నారు. ఏదైతే పవిత్రమైన తిరుమల లడ్డూను వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఇక ముందు ఇలా దేవాలయాల్లో ఇలాంటి పరిస్థితి దాపురించకుండా చూడాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. మనవి చేస్తూ అందరూ కూడా ఏకకంఠంతో వారిపైన తగు చర్య తీసుకునే వరకు ఎవరు కూడా విశ్రమించరు. ప్రధానంగా మరి ఎందుకంటే అతి పవిత్రమైన లడ్డు.
గర్వించు! హిందువులా జీవించు! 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 గర్వించు! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్ కి! జై శ్రీరామ్!
పవిత్రమైన తిరుపతి లడ్డును అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే దోషులను శిక్షించాలి, శిక్షించాలి. హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేసే దోషులను శిక్షించాలి, శిక్షించాలి. ప్రతి దేవాలయంలో హిందువులే, ప్రతి దేవాలయంలో హిందువులే, ప్రతి దేవాలయంలో హిందువులే. జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
జై భవానీ!
వీర్ శివాజీ!
జై భవానీ!
వీర్ శివాజీ!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
శ్రీ వెంకటేశ గోవింద. ఒక్క నిమిషం అన్న. గోవింద.